జీన్ పెరీరా అనే మలేషియన్ బ్యూటీ క్వీన్ పేరును ఆ దేశం మరో వందేళ్లైనా మరిచిపోదు. ప్రతి ఏడాది ఆమె కథ ఎక్కడో ఓ చోట వినిపిస్తూనే ఉంటుంది. శ్రీలంక నుంచి వచ్చి మలేషియాలో స్థిరపడింది జీన్ పెరీరా కుటుంబం. ఆమె మిస్ మలేషియా బ్యూటీగా డెబ్బైలో కిరీటం గెలుచుకుంది. కొద్దిలో ఆమెకు విశ్వసుందరి కిరీటం మిస్ అయింది. ఆ రోజుల్లో మీడియా పెద్దగా లేకపోవడంతో పాటు కుటుంబ కట్టుబాట్లు జీన్ పెరీరాను అంతర్జాతీయ బ్యూటీ కాకుండా అడ్డుకున్నాయి. అప్పటికే జీన్ పెరీరా అందమంటే మలేషియా జనం పడిచచ్చేవారు. ఆమె దశాబ్దం పాటు ఆ దేశ అందగత్తెగా ఊపేసింది. పాల వంటి శరీరంతో పాటు సన్నని శరీరాకృతి దివి నుంచి దిగివచ్చిన అతిలోక సుందరిలా ఉండేది. ఇక మలేషియా యువతలకు మోడర్న్ డ్రెస్సుల్లో ఉన్న కిక్ ను పరిచయం చేశారు జరీరా. బ్యూటీస్ హాట్ హాట్ ఫోటోలు ఆ రోజుల్లో అరుదుగా కనిపించేవి. కానీ జీన్ పెరీరా ఎప్పుడు కనిపించినా సరే మతిపోయే బట్టల్లో కనిపించేది. ఆమెను పెళ్లి చేసుకుంటామని కోటీశ్వర్లు వెంటపడ్డారు. కానీ ఆమె అందాన్ని డబ్బుకు తాకట్టు పెట్టి డబ్బు కోసం జీవితాన్ని గడపాలనుకోలేదు. తమ బంధువుల ఫంక్షన్ లో పరిచయమైన ఎస్ సిన్నప్ప అనే కెమిస్ట్రీ ప్రొఫెసర్ ని ఇష్టపడింది. జీనియస్ గా పేరున్న సిన్నప్పకు మొదటి పరిచయంలోనే పడిపోయింది జీన్. అతను కూడా అసలు నాకేంటి ఇంత అందమైన బ్యూటీ నేషనల్ క్వీన్ నాకు పడిందనుకున్నాడు. కానీ ఆమె ఎంత హాట్ గా ఉన్నా సరే తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన విలువలు మాత్రం మనసులోనే పెట్టుకుని మెలిగేది. మొదటిసారి బ్రేకప్ అయిన తర్వాత మరోసారి మరో మనిషికి తన మనసు ఇవ్వలేదు. అందుకే ఈసారి ప్రేమించే వ్యక్తితో జీవితంలో సెటిల్ అవ్వాలనుకున్నారు జీన్ పెరీరా. ఆ ప్లాన్ తోనే ఆచితూచి తన దేశానికే చెందిన ప్రొఫెసర్ సిన్నప్పను ఎంచుకుంది జీన్ పెరీరా. వారి జీవితం చాలా అన్యోన్యంగా ఉంది. మళ్లీ పుస్తకాలు చదువుకుని ప్రొఫెసర్ సిన్నప్ప సాయంతో డిస్టెన్స్ లో డిగ్రీ పూర్తి చేసింది. సబ్జెక్టులపై అవగాహన పెంచుకుంది జీన్ పెరీరా. ఒక్కసారిగా వెలుగు జిలుగుల ప్రపంచం వదిలేసి మంచి హౌస్ వైఫ్ గా సెటిల్ అయిపోయింది. ఆ తర్వాత ఇంగ్లీష్ నుంచి ఐదు భాషలు అలవోకగా మాట్లాడేది. దీంతో ఎయిర్ హోస్టెస్ ట్రైనింగ్ తీసుకొని మరో కొత్త లైఫ్ జాబ్ లోకి వెళ్లిపోయింది. ఎయిర్ హోస్టెస్ గా పనిచేస్తూనే దేశంలో జరిగే బ్యూటీ కాంటెస్టులకు జడ్జిగా కూడా కనిపించి అలరించేది. కొన్ని ప్రొడక్ట్స్ కు బ్రాండ్ అంబాసిడర్ గా కూడా పనిచేసింది. ఎన్ని కొత్త ఉద్యోగాలు చేసినా దేశంలోనే టాప్ బ్యూటీ క్వీన్ గా పేరు తెచ్చుకున్నా సరే భర్త అంటే ఆమెకు ప్రాణం. సిన్నప్ప జీన్ పెరీరా దంపతులకు ముగ్గురు పిల్లలు, ధమేంద్ర, రోహిణి, మాలిని. ముగ్గురు పిల్లలతో భర్తే ప్రాణంగా బ్రతికేది. లైఫ్ అలా బాగా సాగిపోతుంది. జీవితంలో జీన్ పెరీరాకు ఎలాంటి కష్టాలు లేవు. అందమైన పిల్లలు, మంచి తెలివైన భర్త, హుందాగా లైఫ్ సాగుతోంది. కానీ ఆమెకు తమ ఇంట్లోనే ఒక కామాంధుడు ఉన్నాడని తెలియదు. అతను మరెవరో కాదు, తన మరిది కార్తిగేసు. ఇతను లెక్చరర్ గా పనిచేస్తున్నాడు. తన కలల సుందరి వదినగా రావడంతో కార్తిగేసుకు ఫ్యూజులు అవుట్ అయ్యాయి. ఆమెను తెగ ఇష్టపడ్డాడు, రహస్యంగా ప్రేమించాడు. తనకు దక్కితే బాగుండు, మా అన్నను వదిలేసి నాకు పెళ్లంగా మారితే అనుభవిద్దామనుకున్నాడు. అందుకే పెళ్లైనాక కూడా కొన్నాళ్ల పాటు తనకు పడుతుందేమోనని ప్రయత్నించాడు. అక్రమ బంధమైనా పెట్టుకోవాలని తపించిపోయాడు. అయితే జీన్ పెరీరా చాలా పద్ధతిగా ఉండే యువతి. దేశంలోనే టాప్ బ్యూటీగా ఉన్న సమయంలోనే ఇరవై నాలుగేళ్లకే ఆమె పెళ్లి చేసేసుకుంది. అప్పటికే ఆమె ఎన్నో విజయాలు సాధించింది. జాతీయ అంతర్జాతీయ అవార్డులు గెలుచుకుంది. జీవితానికి సరిపడేంత సంపాదించుకుంది. కానీ పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలనుకుంది. పిల్లలంటే జీన్ పెరీరాకు చాలా ఇష్టం. భర్త ఇద్దరు చాలన్నా కూడా మూడో పాప కోసం పట్టుబట్టి మరీ ఆమె ముగ్గురు పిల్లలకు తల్లయింది. అయితే ఏ రోజు కూడా జీన్ మరిది కార్తికేసు తన మనసులోని కోరికను బయటపెట్టలేదు. సమయం కోసం వెయిట్ చేశాడు. ఆమె కోసం పెళ్లి కూడా చేసుకోలేదు. ఇంట్లో అతని తల్లి అన్న పెళ్లి చేసుకోమని చెప్పినా వినలేదు. మంచి ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా సరే కార్తికేసు తన భార్యగా జీన్ను తప్ప మరెవ్వరిని ఊహించుకోలేకపోయాడు. అయితే అతనికి దూరంగా పెద్ద ఇంట్లో ఉండేవారు జీన్, ఆమె భర్త సిన్నప్ప. ప్యాలెస్ లాంటి ఇంట్లో కాస్ట్లీ ఏరియాలో ఉండేవారు. దీంతో దూరం పెరిగింది. అయినా సరే వేర్వేరు ఫంక్షన్స్ లో కలిసేవారు. పిల్లలతో సరదాగా గడిపేందుకు వెళ్లేవారు. కానీ తన అన్నంటే భయం, భక్తి, గౌరవం కూడా. అతను చాలా మంచి మనిషి. సిన్నప్ప తన తండ్రి చనిపోవడంతో కుటుంబ బాధ్యతలను మోశాడు. తమ్ముడిని కష్టపడి చదివించాడు. తాను పార్ట్ టైం జాబులు చేస్తూ లైఫ్ లో సెటిల్ అయ్యాడు. ఆ తర్వాత తమ్ముడిని కూడా ప్రయోజకుడిని చేశాడు. అందుకే తండ్రిలా భావిస్తాడు కార్తికేసు. కానీ తల్లిలాంటి వదినను కామపు చూపులు చూశాడు. ఇక్కడ దేవుడు కూడా కరుణించలేకపోయాడు. జీన్ పెరీరా దురదృష్టమేమో కానీ విధి ఆమె జీవితాన్ని తలకిందులు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జనవరి ఒకటిన న్యూ ఇయర్ పార్టీకి వెళ్లి వస్తూ ఉండగా జీన్ పెరీరా భర్త సిన్నప్ప ఘోర రోడ్డు ప్రమాదానికి గురై చనిపోయాడు. దీంతో ఆమె లైఫ్ అంతా తలకిందులైంది. ఒంటరిగా పిల్లలతో ఉంటున్న జీన్ పెరీరా దగ్గరకు తన తల్లితో కలిసి వచ్చాడు కార్తికేసు. నెల తర్వాత మంచి మాటలు, మాయ మాటలు అన్నీ చెప్పి జీన్ పెరీరా వెంట తిరిగేవాడు. ఇక ఆమె మళ్లీ ఎయిర్ హోస్టెస్ గా ఉద్యోగం మొదలుపెట్టింది. కాకపోతే ఆమె సీనియర్ కావడంతో కొత్త వారికి ట్రైనింగ్ ఇచ్చే బాధ్యతలను తీసుకుంది. ఇక ఇంట్లోకి వచ్చేసరికి కార్తికేసు మాటలకు పడిపోయింది. తన జీవితకాలం కోరిక తీరింది. కార్తికేసును పెళ్లి చేసుకునేందుకు తప్పని పరిస్థితులలో ఒప్పుకుంది. జీవితానికి తోడు కావాలనుకున్నారామె. చిన్న పిల్లలు, తనకు భర్త చనిపోయే నాటికి ముప్పై ఏళ్లే. వారిద్దరూ శారీరకంగా దగ్గరయ్యారు కూడా. అంతేకాదు మీడియాలో కూడా మాజీ మిస్ మలేషియా తన మరిదిని రెండో పెళ్లి చేసుకుంటున్నారనే వార్త ప్రముఖంగా వినిపించింది. ఆ రోజుల్లో ఆ న్యూస్ సెన్సేషన్ గా మారింది. తెర వెనుక ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన మలేషియా ఎయిర్లైన్స్ పైలట్స్ ఇద్దరు సుల్తాన్ అబ్దుల్ అజీజ్ షా ఎయిర్పోర్ట్ నుంచి హైవేపై కార్లో వెళ్తూ ఉన్నారు. అప్పటికే రాత్రి రెండు గంటలైంది. ఆ రోజుల్లో వాహనాలు చాలా తక్కువగా ఉండేవి. ఆ ఇద్దరు పైలట్లకు ఒక కారు కనిపించింది. ఒక వ్యక్తి కారు పక్కన స్పృహ లేకుండా పడి ఉన్నాడు. కారు ఆపి చూడగా ఫియట్ వన్ ట్వంటీ ఫైవ్ లో ఒక మహిళ చనిపోయి ఉంది. సీటు బెల్ట్ పెట్టుకునే ఉన్న ఆ మహిళ ఛాతీ, మెడ, తలపై, చేయిపై గాయాలున్నాయి. దగ్గరకు వెళ్లి చూడగా ఆమె మలేషియన్ బ్యూటీ క్వీన్ జీన్ పెరీరాగా గుర్తించారు. అంతేకాదు ఆ పైలట్లకు ఆమె పరిచయమే. దీంతో కారుతో వేగంగా పోలీస్ స్టేషన్ కు వెళ్లి సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చే సమయానికే జీన్ చనిపోయి ఉంది. ఇక స్పృహ లేకుండా ఉన్న కార్తికేసును ఆసుపత్రిలో జాయిన్ చేయగా కోలుకున్నాడు. కౌలాలంపూర్ పోలీస్ కమిషనర్ తో సహా అందరూ కూడా స్పాట్ కి చేరుకుని crime సీన్ ను పరిశీలించారు. ఫారెన్సిక్ ఆధారాలను సేకరించారు. అసలు హైవే మీద కారు ఎందుకు ఆగింది? సీటు బెల్ట్ వేసే ఉన్నా కూడా జీన్ ఎలా చనిపోయింది? డోర్ తీసి ఉండి కారు వెనుక భాగాన ఎందుకు స్పృహ తప్పి పడిపోయాడనేది పోలీసులు తలలు బద్దలు కొట్టుకున్నారు. విచారణ మొదలుపెట్టారు. పోలీసుల మొదటి అనుమానం కార్తికేసు పైనే. అతన్ని విచారించగా హైవేపై తాను మూత్రం పోయడానికి కారు ఆపాను. మూత్రం పోసి కారు దగ్గరకు వచ్చే సమయానికి మలేషియా యువకులిద్దరూ వేగంగా వచ్చారు. తాను చూసే లోపే వెనుక నుంచి తలపై కొట్టారు. నేను స్పృహ తప్పి పడిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదన్నాడు. ఈ వార్త దేశాన్ని ఊపేసింది. ఎందుకంటే బ్యూటీ క్వీన్ ను ఎవరు చంపాలో తేల్చాలని మీడియా కూడా కథనాలు ప్రచురించింది. అంతర్జాతీయ పత్రికలు కూడా జీన్ మరణంపై ఆర్టికల్స్ రాశాయి. బ్రిటన్ టీవీ డాక్యుమెంటరీ కూడా తీసింది. జీన్ ను హత్య చేసి డ్రామాలాడుతున్నాడని నెలలోనే పోలీసులు ఛార్జ్ షీట్ వేసి జైల్లో వేశారు. ఎందుకంటే అతని తలపై గాయం లేదు. ఇక అతను మూత్రం పోసినట్లు ఎక్కడ ఆధారాలు కూడా దొరకలేదు. దోపిడీ జరిగినట్లు ఆనవాళ్లు కూడా లేవు. పెనుగులాటలు అసలే జరగలేదు. ఇక ప్రతి ఇంచు ఫోరెన్సిక్ టీం వెతికింది. కహానీలు చెబుతున్నాడని కౌలాలంపూర్ కోర్టులో తెలిపారు పోలీసులు. అయితే మరి హత్య చేయడానికి గల కారణం ఏంటి అనగానే అక్కడే ఒక సంచలన లవ్ స్టోరీ బయటపడింది. అదే Jean secret love story. Jean తన భర్త చనిపోయిన తరువాత ఒంటరిగా ఉంటోంది. కానీ తన మాటలతో ఆమెకు దగ్గరయ్యాడు కార్తికేసు. ఆమె కూడా తనకు ఇష్టం లేకపోయినా సరే పిల్లల కోసం తోడు కావాలనుకుంది. అయితే కౌలాలంపూర్ లోని బ్రిక్ఫీల్డ్స్ వైఎంసీఏలో ఒక ఫంక్షన్ జరిగింది. ఆ వేడుకకు శ్రీలంకకు చెందిన ప్రముఖ డాక్టర్ నారదా వచ్చారు. ఆయన యువకుడు, జీన్ కంటే అతనిది చిన్న వయసే. కానీ ఆ రోజు వారి పరిచయం స్నేహానికి దారితీసింది. ఇద్దరు మూడు రోజులు గడిపారు. అంతేకాదు డీప్ గా ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కొన్నిసార్లు స్వయంగా జీన్ కోసం కొలంబో నుంచి వచ్చి విమానాశ్రయం దగ్గరలోని హోటల్లో గడిపారు. ఎయిర్ హోస్టెస్ గా చేస్తున్న జీన్ తన డ్యూటీ ముగియగానే అతని దగ్గరకు వెళ్లిపోయేది. అలా వారు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. పెళ్లికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. పిల్లలతో సహా వచ్చేయమని నారద కోరారు. అందుకు సంబంధించిన సాక్ష్యాలుగా వారి మధ్య సాగిన పంతొమ్మిది లవ్ లెటర్స్ ను కోర్టుకు సమర్పించారు పోలీసులు. అంతేకాదు తనకు ఇంట్లో కార్తికేసు అడ్డుగా ఉన్నాడని కూడా తన ప్రియుడితో పంచుకుంది. అతన్ని పెళ్లి చేసుకుంటానని తప్పనిసరి పరిస్థితుల్లో మాటిచ్చాను, కానీ నిన్ను ఇష్టపడ్డాను. నాటి నుంచి అతనికి దూరంగా ఉంటున్నాను. ఏదో ఒక రోజు కార్తికేసుకు చెప్పి తర్వాత బయటకు వచ్చేస్తాను, మనం పెళ్లి చేసుకుందామని తన ప్రియుడు డాక్టర్ నారదకు లేఖలో రాసింది. నీకోసం నేను ఏమైనా చేస్తాను, నీ ఇష్టమే నా ఇష్టం, పిల్లల బాధ్యత నాది అని ఆమెకు అభయహస్తం ఇచ్చినట్లు కూడా లేఖలో ఉందని జడ్జి చదివి మరీ వినిపించారు. అయితే తాను డాక్టర్ నారదతో ప్రేమలో పడ్డాక కార్తికేసును దూరం పెట్టింది. ఇంట్లో నుంచి కూడా వెళ్లిపోమ్మంది. ఎందుకని నిలదీయడంతో బహుశా ఆమె డాక్టర్ తో ప్రేమ గురించి కార్తికేసుకి చెప్పేసి ఉండొచ్చు, అందుకే హత్య చేశాడని పోలీసులు కోర్టుకు తెలియజేశారు. కార్తికేసు జీన్ నారదలది ట్రయాంగిల్ లవ్ స్టోరీ. కార్తికేసు స్నేహితులను విచారించాం. చాలాసార్లు జీన్ చావాలి, తనకు విశ్వాసం లేదు, బ్రతికే అర్హత లేదని కోర్టుకు చెప్పాడు కార్తికేసు ఫ్రెండ్ జయతిలకే. ఈ జయతిలకే కార్తికేసుకు బంధువు కూడా. అతనే జీన్ హత్యకు కారణమని కార్తికేసుకు వ్యతిరేకంగా కోర్టుకు సాక్ష్యం చెప్పాడు. ఆమె మీద పగ తీర్చుకుంటానని నాతో అన్నాడని చెప్పాడు జైతిలకే. కానీ నేను ఇలా చంపుతాడని ఊహించలేదు. జీన్ చాలా మంచి మనిషి. శ్రీలంక నుంచి వచ్చిన పేదలకు ఎంతో సాయం చేసింది. అతన్ని ఉరి తీయాలని కోర్టుకు చెప్పాడు జైతిలకే. అన్నీ పరిశీలించిన కోర్టు తీర్పుకు ముందు కీలక వ్యాఖ్యలు చేసింది. హత్య జరిగిన సమయంలో కానీ ఆ తర్వాత కానీ హైవేపై ఎవరూ లేరు. మూత్రం పోసినట్లు కానీ కార్తికేసు చెప్పిన సాక్ష్యం కానీ ఒకటి కూడా లేదు. తన తలపై బాదినట్లు చెబుతున్నా అది స్పృహ కోల్పోయే గాయం కాదు. అతని బంధువు చెప్పిన సాక్ష్యంతో ఉరిశిక్ష వేస్తున్నట్లు కౌలాలంపూర్ కోర్టు తీర్పు చెప్పింది. దీంతో దేశమంతా హర్షాతిరేకాలు వెలిబుచ్చారు. జీన్ ను చంపిన నిందితుడికి సరైన శిక్ష పడిందనుకున్నారు. అయితే రెండున్నరేళ్ల తర్వాత తన స్నేహితుడికి వ్యతిరేకంగా అబద్ధం చెప్పానని కౌలాలంపూర్ కోర్టుకు మళ్లీ చెప్పాడు జైతిలకే. బంధువులంతా చెప్పమంటే చెప్పాను, అతను ఏనాడు జీన్ కు వ్యతిరేకంగా మాట్లాడలేదని చెప్పడంతో న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్న ఆధారం కూడా పోయింది కాబట్టి సరైన సాక్ష్యాలు లేవని కార్తికేసును కోర్టు నిర్దోషిగా ప్రకటించి విడుదల చేసింది. అంతేకాదు, తప్పుడు సాక్ష్యం చెప్పి ఓ వ్యక్తి రెండున్నరేళ్లు జైలు పాలయ్యేలా జైతిలకే నేరం చేశాడు. కోర్టును తప్పుదోవ పట్టించాడని అతనికి పదేళ్ల జైలు శిక్ష విధించింది. జైలులో ఏం జరిగిందో ఏమో తెలియదు. రెండేళ్ల తర్వాత అనుమానాస్పద స్థితిలో జైలులోనే చనిపోయాడు జైతిలకే. ఆ తర్వాత సుదూరంగా వెళ్లిపోయి వేరే పెళ్లి చేసుకుని భార్యతో గడుపుతున్నాడు కార్తికేసు. అతను వృద్ధుడయ్యాడు. కానీ నేటికి అంటే నలభై ఏళ్లు దాటినా కూడా అసలు జీన్ ఎలా చనిపోయిందో ఎవ్వరూ చెప్పలేకపోయారు. కానీ ఆ నిజం అందరికీ తెలుసు, కార్తికేసే చంపాడు. కేవలం సాక్ష్యాలు దొరకకపోవడంతో ఎవరు చంపారో తెలియదనే అబద్ధాన్ని అలా దాచిపెడుతున్నారంతే. అయితే ఇక్కడ ఆమె అందం కథ కంటే కూడా హత్య కథే నేటికి మలేషియాలో పాపులర్. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.